శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గురుర్దేవో మహాదేవో గురుదేవ సదాశివః. గురుదైవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. చెప్పు విషయం ఏంటంటే కనుక ధనత్రయోదశి చాలా చాలా శ్రేయస్కరమైన రోజు ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి 18వ తారీఖు శనివారం రోజున ధనత్రయోదశి. శనివారంతో కూడుకున్న ధనత్రయోదశి చాలా చాలా శ్రేయస్కరమైంది. ఈ ధనత్రయోదశి రోజున యమునికి దీపం పెడితే కనుక చాలా శ్రేయస్కరము. ఎప్పుడు పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, అవన్నీ వివరంగా చెప్పుచూ ఉన్నాను. అస్తమించిన తర్వాత గడప నీటిగా కడిగి గృహమంతా శుభ్రపరచుకోవాలి. మామూలుగా శుభ్రపరచుకుని ఇలా దీపాలు పెడతారు కదా, ఆ దీపాలతో పాటు గడప నిండుగా కడిగి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఒక నిమ్మకాయ కట్ చేసి ఎర్రని కుంకుమద్ది రెండు దిక్కుల పెట్టేయాలి. గడపకి పువ్వులు పెట్టాలి. గడపకి రెండు దీపాలు పెట్టాలి. అటు ఇటు దీపాలు పెట్టేయాలి. పెట్టి రెండు అగరబత్తులు వెలిగించి బెల్లము నైవేద్యం గడపకు సమర్పించాలి. ఒక ఆకు పెట్టేసి గడప పూజ అయిపోతుంది. అయిపోయినాక దక్షం వైపు దీపం పెట్టాలి. యముని స్థానం దక్షిణం. ఈ దక్షిణానికి దీపం పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు పెట్టొచ్చు. గృహంలో ఎంతమంది ఉంటే అంతమంది పెట్టొచ్చు. కేవలం ఇంటి యజమానురాలు కానీ యజమాని కానీ ఒక్కరు పెట్టినా పర్వాలేదు. ఎలా పెట్టుకోవాలంటే కనుక కింద నీట్గా అలకండి. అలకి పంచవర్ణ ముగ్గులు పెట్టండి కలర్లతో. లేదు అనుకుంటే కనుక తెల్ల పిండితోనైనా సరే ముగ్గులు వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. వేసి రెండు తమలపాకులు పెట్టేసి గుప్పెడు ఉప్పు, గుప్పెడు నువ్వులు, నల్ల నువ్వులు పోయండి. నేను తమలపాకు పైన పోసి మట్టి ప్రమిదనందు 3 ఒత్తులు కలిపి ఏకతానం చేయండి. ఒక స్థానం చేసేసి పెట్టండి. పెట్టి నువ్వుల నూనె పోసి అందులో కొద్దిగా నల్ల నువ్వులు వేసి దీపారాధన చెయ్యండి. చేసిన తర్వాత పువ్వులు, గంధము, పసుపు, కుంకుమ దీపాన్ని నీట్గా అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. రెండు అగరబత్తులు వెలిగించి యమునికి నమస్కారం చేసుకోండి. గృహం నందు ఏదో ఇబ్బందికరంగా ఆరోగ్యమైన సమస్యలు చాలామంది పడుతూనే ఉన్నాము. ఇది ధనత్రయోదశి నాడు శనివారం రోజు ఈ దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా గృహం నందు ఆరోగ్యపరమైన సమస్యలు తీరుతాయి, ఖచ్చితంగా తీరుతాయి. ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. అంతేకాకుండా ఓం శ్రీ యమధర్మరాజాయ నమః, ఓం శ్రీ యమధర్మరాజాయ నమః అని చదవండి. డిస్క్రిప్షన్లో ఇంకో పెడతాను, అది కూడా చదవండి మంత్రం అవకాశం ఉన్నవారు. లేకుంటే ఇంకా ఓం శ్రీ యమధర్మరాజాయ నమః అని స్మరించండి, సరిపోతుంది. మనసా వాచా కర్మణ ధ్యానించండి. ఈ దీపావళిని ప్రతి ఒక్కరు కూడా సుఖాన్ని సౌఖ్యాన్ని కోరుకోవాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.